ఎక్కడైనా అధికారంలోకి వచ్చిన పార్టీలు బాధ్యతలు తీసుకున్న తర్వాత వాళ్ళు ప్రజలకు ఇచ్చినటువంటి మ్యానిఫెస్టో అమలు చేయడం అనేది స్టార్ట్ చేస్తారు. బట్ ఈరోజు చంద్రబాబు గారి నేతృత్వంలో కూటమి అధికారంలోకి వచ్చి ఫలితాలు కూడా ఇంకా అంటే కంప్లీట్గా అనౌన్స్ చేయకముందే, అంటే ఇంకా పూర్తి కాకముందే వాళ్ళు ప్రజలకు ఇచ్చినటువంటి మ్యానిఫెస్టో అమలు చేయడం అనేది మొదలుపెట్టారు. ప్రధానంగా అందరికీ తెలుసు, వాళ్ళు బహిరంగ సభల్లో చెబుతూ వచ్చిండేది ఏంటి? ఒక్కొక్కరిని తరిమి తరిమి కొడతాం, గొడ్డలు తీసుకొడతాం, పీకల మీద కాలేసి తొక్కుతాం, ఇరగ్గొడతాం, మోకాళ్ళ మీద కూర్చోబెడతాం, జీపు ఆనిచ్చి కొడతాం, ఇవన్నీ చెప్పారు. సో డెఫినెట్లీ అధికారంలోకి వస్తే అవన్నీ ఎగ్జిక్యూట్ చేసినా కూడా డెఫినెట్లీ వాళ్ళనేమి క్వశ్చన్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఎన్నికలకు ముందే వాళ్ళు చెప్పారు, దాన్ని అమలు చేస్తే మాట మీద నిలబడ్డ వ్యక్తులుగా వాళ్ళను డెఫినెట్లీ మనం ప్రమోట్ చేయాలి. అందులో భాగంగానే ఈరోజు వైఎస్ఆర్ హెల్త్ యూనివర్సిటీ అని ఉంది కదా, అక్కడికి వెళ్ళేసి టీడీపీ శ్రేణులు వైఎస్ఆర్ అనే అక్షరాల మీద కాలుతో చెప్పులతో తంతు కొడుతూ వైఎస్ఆర్ని పీకి పడేసి అక్కడ ఎన్టీఆర్ అనే అక్షరాలు అతికించారు. చాలా దారుణంగా వైఎస్ఆర్ అనే అక్షరాలను కాళ్ళతో ఎగిసెగిసి తంతున్నారు, చెప్పుతో కొడుతున్నారు. వైఎస్ఆర్ హెల్త్ యూనివర్సిటీలో వైఎస్ఆర్ అనే పేరు మీద అక్కడ ఎన్టీఆర్ అతికించారు. ఏం లేదు, వాళ్ళు ఆల్రెడీ చెప్పారు మాకు అధికారం ఇవ్వండి ఇవి చేస్తాము అని. ఆళ్ళగడ్డలో ఒక వైసీపీ కౌన్సిలర్ను మామూలు కొట్టలే, పాపం బ్రతకడం కష్టమే. అనంతపురం జిల్లా టీ కొత్తపల్లిలో 6 మంది వైసీపీ వాళ్ళను వెంబడించి వెంబడించి కొడితే ముగ్గురి పరిస్థితి విషమంగా ఉందట. ముగ్గురి పరిస్థితి విషమంగా ఉందట. విడదల రజనీ ఆఫీస్ మీద రాళ్ల దాడి జరిగింది. మరికొందరు వైసీపీ నాయకుల ఇళ్ల మీద కూడా దాడులు జరుగుతూ ఉన్నాయి. మనం దీన్నేమి అబ్జెక్ట్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే జనాల ఆమోదం కూడా ఉంది కదా. వాళ్ళు ప్రధానంగా ఇప్పుడు చంద్రబాబు సార్ అయినా, pawankalyan గారు అయినా, నారా లోకేష్ అన్న అయినా వీళ్ళందరూ కూడా ఎన్నికల ప్రచారంలో ప్రధానంగా వీటి గురించే ప్రస్తావించుకుంటూ వచ్చారు. ఒక్కొక్కరి సంగతి తేలుస్తాం, ఏకంగా బుక్కులు రాసుకొని వీళ్ళ సంగతి తేలుస్తామని కూడా చెప్పారు. సో మరి ఇప్పుడు ఇంకా బాధ్యతలు తీసుకోకముందే మ్యానిఫెస్టో అమలు చేశారు అంటే ఇచ్చిన మాట మీద నిలబడాలనే వాళ్ళ తపనను మనమైతే అభినందించాల్సిందే. సో ఇటువంటివి ఇవి ఇంకా జస్ట్ ట్రయల్ మాత్రమే. వాళ్ళు మాట ఇచ్చిన దాని ప్రకారం ఇంకా జీపు కట్టేసి ఈడ్చుకొని పోయి మోకాళ్ళ మీద కూర్చోబెట్టి తన్నే సంగతి ఇటువంటివి కానీ చాలా ఉన్నాయి కదా. సో ఇంకా 5 సంవత్సరాల టైం ఉంది, మీరు ప్రశాంతంగా నిదానంగానే చేసుకోండి. ఈరోజు ఎన్నికలు వచ్చే సంబరాలు చేసుకోండి. ఎందుకు ఈ విధంగా కాళ్ళతో దంతు చెప్పులతో కొడుతూ మొదటి రోజు ఎందుకులేండి, ఇంకా టైం ఉంది, సంబరాలు చేసుకోండి. మీరు మ్యానిఫెస్టో అమలు చేసి ఇంకా ఇటువంటివి చాలా టైం ఉంది కదా. ఇది మన జస్ట్ మన సూచన సలహా మాత్రమే లేండి, సంబరాలు చేసుకోకుండా ఎందుకు ఇవన్నీ అని. అయినా వాళ్ళు మ్యానిఫెస్టో మాటిచ్చారుగా, దాని మీద నిలబడాలనే తాపత్రయంలో భాగంగానే ఇటువంటివి చేస్తూ ఉండొచ్చులేండి.